తుక్కుగూడ గ్రామంలో దళిత హెడ్ మాస్టర్ పై మతోన్మాదులు జరిపిన దాడిని ఖండిస్తూ సోమవారం CITU నాయకులు రామగుండంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రామగుండం మసీద్ కార్నర్లోని అంబేద్కర్ విగ్రహం చేపట్టిన ఈ నిరసన కార్యక్రమం సందర్భంగా CITU జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ భిక్షపతి మాట్లాడుతూ క్లాసులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పకపోవడంతో అయ్యప్ప దుస్తులు వేసుకున్న ఎనిమిదవ తరగతి విద్యార్థిని క్లాసు బయట నిల్చోబెట్టడం జరిగిందని, దీన్ని సాకుగా చూపి లేనిపోని ఆరోపణలు చేస్తూ మతోన్మాద శక్తులు హెడ్మాస్టర్ రాములుపై దాడి చేయడం జరిగిందని తెలిపారు. హెడ్మాస్టర్ చేత సదరు విద్యార్థి కాళ్లు మొక్కించడం దారుణమైన చర్య అని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ దాడిలో పాల్గొన్న మతోన్మాదులను పోలీసులు గుర్తించి వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుక్కుగూడ గ్రామంలో స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేసిన ఎం రాములు గారిని అవమానపరుస్తూ ఈ యొక్క ఆర్ఎస్ఎస్ బీజేపీ మూకలు భక్తి ముసుగులో అయ్యప్పలను ఎగదోసి వారి మీద దాడి చేసి దాడి చేయడం జరిగింది. ఈ దాడిని సీరియస్గా ఖండించడం జరుగుతూ ఉన్నది. ఇలాంటి మతోన్మాద చర్యలు దళిత ఉపాధ్యాయుడిగా, ఒక మ్యాథ్స్ టీచర్గా ప్రత్యేక క్లాస్ తీసుకొని చెప్తున్న సమయం లోపల చేయి తాకితే దాన్ని ఒక ముట్టుడుగా భావించి ఈ యొక్క అయ్యప్ప భక్తుల ముసుగులో వచ్చిన ఆర్ఎస్ఎస్ గుండాలు వారి మీద దాడి చేయడం అనేది అమానుషం. దాన్ని వక్రీకరించి సోషల్ మీడియాలో కాలుతో తన్నిండు అని చెప్పేసి దాన్ని ప్ర అయ్యప్ప భక్తులను రెచ్చగొట్టి వారి మీదకి తీసుకొచ్చి దాడి చేయడం జరిగింది. ఈ దాడిని CITU తీవ్రంగా ఖండిస్తున్నది. ఈ ప్రధానోపాధ్యాయుడు రాములు గారి మీద దాడి చేసిన ఈ గూండాల మీద అట్రాసిటీ యాక్ట్ కింద కేసులు పెట్టి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి పిలుపునివ్వడం జరుగుతుంది. మతోన్మాదం.
ఈ కార్యక్రమంలో CITU నాయకులు ఎం రామాచారి, గిట్ల లక్ష్మారెడ్డి, తుంగపిండి మల్లేష్, ఎల్లయ్య, మార్తపోచం వెంకటేష్, సతీష్, దాసరి కృష్ణ, బానోత్ శారద, వి నరసయ్య, కౌసల్య, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.